ఈ అద్భుతమైన రెసిపీ 3 రోజుల్లో మీ ఊపిరితిత్తులను శుభ్రపరుస్తుంది. కాలుష్యం పెరిగింది. దీంతో ఇప్పుడు స్మోకర్లే కానవసరం లేదు, ఇతరులకు lungs సంబంధిత వ్యాధులు వచ్చేస్తున్నాయి. స్మోకర్లకు విపరీతమైన దుమ్ము ధూళిలో పనిచేసే వారికి ఈ సమస్య అధికంగా ఉంది. దీంతో lungs ను ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకోవాల్సిన అవసరం వచ్చింది. కేవలం 3 రోజుల్లోనే మీ lungs ను క్లీన్ చేసుకోవచ్చు. కేవలం పొగ తాగేవారు మాత్రమే కాక వారి చుట్టూ ఉండేవారు కూడా ఊపిరితిత్తులకు సంబంధించిన వ్యాధులతో బాధపడుతున్నారు. అయితే మీ ఊపిరితిత్తులను శుభ్రపరచుకోవడానికి ఓ అద్భుతమైన రెసిపీని ఎలా తయారు చేయాలో ఇప్పుడు చూద్దాం. కావలసిన పదార్థాలు: బాగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు 400 గ్రాములు, పసుపు 2 స్పూన్లు, నీరు 1 లీటరు, బ్రౌన్ షుగర్ 400 గ్రాములు, అల్లం ఒక చిన్న ముక్క. తయారు చేసే విధానం: ఒక పెద్ద పాత్రను తీసుకొని నీటిని బ్రౌన్ షుగర్తో కలిపి వేడి చేయాలి. అప్పుడు అల్లం ముక్క, తరిగిన ఉల్లిపాయ ముక్కలు కలపాలి. చివర్లో పసుపు, తరిగిన అల్లం కలపాలి. ఆ మిశ్రమం మరుగుతున్నప్పుడు మంటను తగ్గించాలి. ఆ మిశ్రమాన్ని మామూలు గది ఉష్ణోగ్రతకు చల్లబరిచి ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. వాడే విధానం: ఈ మిశ్రమాన్ని బ్రేక్ఫాస్ట్ తీసుకునే ముందు తీసుకోవాలి. అలాగే డిన్నర్ చేసిన 2 గంటల తర్వాత కూడా తీసుకోవాలి. మంచి ఫలితాల కోసం ఎక్సర్సైజులు చేయాలి. ఇలా చేయడం వలన మీ శరీరంలోని టాక్సిన్స్ను దూరం చేయవచ్చు. శ్వాస పీల్చుకోవడంలో కూడా ఇబ్బందులను తొలగించుకోవచ్చు.
Aarogya Sutra అనే ఛానల్ ద్వారా మీకున్న సమస్యలు కానీ, మీకున్న అనేక రకమైన అపోహలు కానీ తొలగించుకోవాలి అనుకుంటే సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు తెలుసుగా, Aarogya Sutra.